మనం నిర్మల్ జిల్లా కదిలి మండలం దిలావర్పూర్ గ్రామంలో కొలువై ఉన్న కదిలి పాపహరేశ్వర ఆలయంలో ఉన్నాం. ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధిగాంచింది. పూర్వం పరశురాముడు తన తల్లి ఆజ్ఞ మేరకు తన తల్లిని హత్య చేయగా ఆ పాప విముక్తి కోసం 31 లింగాలను చేసి పూజలు నిర్వహించాడు. ఆ 31 లింగాలలోని ఓ శివలింగం ఈ ఆలయంలో ఉంది.
1300 సంవత్సరాల చరిత్ర. 1300 సంవత్సరాల నాటి కాలంలో పరశురాముడు స్థాపించిన టెంపుల్, ఋషులు మునులు స్థాపన చేసిన ప్లేస్. రెండు కొండల మధ్య లోయలో ఉన్న టెంపుల్. దక్షిణ భారతదేశంలో రెండవ టెంపుల్. ప్రతిరోజు అన్నదానం ఉంటది. ప్రతిరోజు ఏలినాటి శని తొలగిపోతుంది. ఇక్కడ దర్శిస్తే కాశీలో దర్శనం అంత పుణ్యం ఉంటుంది. కాశీలో ఎంత చరిత్ర ఈ టెంపుల్ కూడా అంతే చరిత్ర. 30,000 నుంచి 50,000 మధ్యన జనాలు వస్తుంటారని అంచనా వేయగలుగుతున్నాము. గత సంవత్సరం కూడా వచ్చినారు. 3-4 రాష్ట్రాల నుంచి, మహారాష్ట్ర, కర్ణాటక, ఛత్తీస్గఢ్, మూడు రాష్ట్రాల నుంచి జనాలు, ఆంధ్ర నుంచి నాలుగు రాష్ట్రాల నుంచి జనాలు వస్తూ ఉంటారు. రేపు మబ్బున 3 గంటల నుంచి అంటే నైట్ 4 గంటల వరకు రద్దీ, విపరీతమైన రద్దీ కొనసాగుతూనే ఉంటుంది. వాళ్ళకి సంబంధించిన ఏర్పాట్లు బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేయడమైనది. వాటర్ ఫెసిలిటీ కానీ, బారిగేట్లు కానీ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా 2-3 గంటలు వెయిటింగ్ ఉన్నా కానీ అలాగే ఇబ్బంది రాకుండా వాటర్ కానీ, మజ్జిగ కానీ, అల్పాహారం అరటి పండ్లు కానీ, సాబుదానా కానీ, ఇంకా సీరా కానీ, మిల్స్ కావాల్సిన మిల్స్ కానీ అన్ని ఏర్పాట్లు చేయడం అయినది. దానికి సహకరిస్తున్న భక్తులకు కానీ, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ, అర్చకులకు కానీ అందరి కృతజ్ఞతలు. Arjuna Channel వాళ్లకు మా కమిటీ తరఫున, దేవాదాయ శాఖ తరఫున, అర్చకుల తరఫున కృతజ్ఞతలు.
శ్రీ శ్రీ మాతా అన్నపూర్ణ పాపహరేశ్వర దేవస్థానం మహాశివరాత్రి సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా టెంట్లు కానీ, క్యూ లైన్స్ కానీ, వాటర్ కానీ, మంచినీళ్ళు కానీ ప్రతిదీ భక్తులకు ఎలాంటి బాధ లేకుండా క్యూ లైన్లో గంట సేపు నిలబడ్డా కానీ ఎలాంటి ప్రాబ్లం లేకుండా అన్ని వ్యవస్థలు గ్రామస్తులు, కదిలి కుసిలి గ్రామస్తులు, మాతో పాటు ఆలయ కమిటీ మెంబర్లు కూడా కష్టపడి ఆహార నిర కష్టపడి కార్యక్రమాలు నిర్వహించి ఇక్కడే ఉండి రాత్రి పగలు కష్టపడి చేస్తున్నారు. ఎక్కడ కూడా వచ్చేవారికి వెళ్ళడానికి ఆర్టీసీ బస్ సౌకర్యం కొరకు, ప్లస్ ఇక్కడ నుంచి కొంచెం పార్కింగ్ దూరం ఉంది కాబట్టి వారికి కూడా ఫ్రీ ఆటోలు పెట్టి అక్కడికి ఇక్కడ షిఫ్టింగ్ చేయడానికి కొరకు కూడా 2 ఆటోలు మాట్లాడడం జరుగుతున్నది. పోలీస్ సిబ్బంది కూడా, మీడియా సిబ్బంది కూడా చాలా, ఇది పురాతనమైన దేవాలయము, ఇందులో మన వంతు మనం కూడా ఏదైనా సేవ చేసుకుందాం అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని అయ్యా మాకేమైనా పనుంటే చెప్పండి అని చెప్పడం జరుగుతుంది. అందుకొరకు దేవాదాయ శాఖ ఉన్నా కూడా ప్రతి ఒక్కరు వచ్చి ప్రతి కార్యక్రమం నేను ఈ పనులు వస్తాను, ప్రతి ఒక్కరు శిరప్రసాదం ఇస్తాను అని చెప్పేసి ముందుకొచ్చి చేయడం జరుగుతుంది. ఈ కదిలే పాప హరేశ్వరుడు అంటే పాపాలని హరించే Shivudu. ఇక్కడ Shivudiకి ఏం కావాలి? ఒక బిల్వదళం, ఒక ముంతే నీళ్లు కావాలి. అది వేస్తే సరిపోతుంది. ఎందుకంటే పరశురాముడు తల్లిని చంపిన స్త్రీ దోషము హత్య తొలగిపోయింది కాబట్టి మనమంతా మానవులు చిన్న చిన్న తప్పులు చేసి ఉండొచ్చు ఏదన్నా, ఈ బిల్వదళము నీళ్లు వస్తే సరిపోతుంది అన్న ఉద్దేశంతోనే ఈ పురాతన దేవాలయంలో ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈ స్వామివారికి బిల్వదళము, ఇక్కడే మహాబిల్వం ఉంది, ఏకబిల్వం కూడా ఇక్కడే లభిస్తుంది. ఒక బిల్వదళం ఎక్కిస్తే మన పుణ్యం, మన జన్మ ధన్యమవుతుందన్న ఉద్దేశంతో అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పంచుకొని స్వామివారి దర్శించి తరించాలని కోరుకుంటున్నాను.
ఆ పరశురాముడు భక్తిని మెచ్చిన Shivudu మాతృహత్య పాపం నుండి విముక్తి చెందించాడు. అలా ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. అయితే ఈ ఆలయం ముఖద్వారం పశ్చిమాన ఉండటం ఇక్కడి ప్రత్యేకత. ఇలాంటి ఆలయం ఒకటి కాశ్మీర్లో ఉంటే రెండవది ఈ కదిలి పాపహరేశ్వర ఆలయమే. ఆలయంలో ప్రతిరోజు ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరుగుతుంటాయి. shivaratri సమయంలో 3 రోజుల పాటు జరిగే జాతరలో లక్షలాది భక్తులు పాల్గొంటారు. మాతాన్న పూర్ణేశ్వరి కొలువై ఉన్నందున నిత్యం అన్నదానం ఏర్పాటు చేస్తారు.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీ పేరు?
భోజన్న.
ఎక్కడ నుండి వచ్చారు మీరు?
కిరుగులు బి నుంచి.
ఓకే, ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడ?
3 నెలలు అవుతుంది.
3 నెలలు అవుతుందా? ఇది ఎప్పుడెప్పుడు జరుగుతుంది అన్నదానం?
ప్రతిరోజు జరుగుతుంది.
ప్రతిరోజు.
ప్రతిరోజు అన్నదానం ఉంటుంది. లేదన్న దినం లేదు. రోజు. సోమవారం శనివారం బాగా పబ్లిక్.
శనివారము సోమవారం ఫుల్ రష్ ఉంటుంది.
సోమవారం సేవ చేయాలి.
ఎప్పుడు? పొద్దున
రోజు పొద్దుగల 9:30 10కి స్టార్ట్. అన్నం
నైట్ సాయంత్రం వరకు.
8 కొట్టిన దాకా అన్నం వడ్డీయాలి, ఏష్టపడదు.
ఓకే.
మర్రి, వేప, రావి, చీది, మద్ది, టేకు ఇలా 18 రకాలైన చెట్లు ఒకే వటవృక్షంగా ఉంటాయి. ఈ ఆలయాన్ని 400 ఏళ్ల క్రితం నిమ్మల పాలకులు నిర్మించారు. సహ్యాద్రి పర్వతాల చివర అడవుల్లో దట్టమైన చెట్లు, లోయల మధ్యన ఈ ఆలయం ప్రశాంతతకు మారుపేరుగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ ఆలయాన్ని తమ జీవితంలో ఒక్కసారైనా దర్శించుకుని తమ జన్మ సార్థకం చేసుకోవాల్సిందే.
శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్రీ మాతన్నపూర్ణ సహిత కదిలి పాపహరేశ్వర స్వామి దేవాలయం, నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండల్ కదిలి గ్రామంలో వెలిసినటువంటి అతి పురాతన ఆలయం. సహ్యాద్రి లోయలో వెలిసినటువంటి అతి పురాతన ఆలయం. పూర్వకాలంలో జమదగ్ని మహర్షి రేణుకాదేవి వాళ్ళ కుమారుడైన పరశురాముడు చేతుల మీదుగా లింగ ప్రతిష్ఠ చేయడం జరిగింది. మరి ఎక్కడో ఎన్నో మనము చూస్తూనే ఉంటాము, ఎన్నో ఆలయాలకు వెళ్తుంటాము. ముఖ్యంగా ఈ ఆలయం ప్రతిష్టత మనం 2 నిమిషాలు ఆలోచించినట్లయితే ఏ ఆలయంకి సర్వసాధారణ తూర్పు ఉంటుంది. ఇక్కడ స్వామివారు అంటే అఘోర తత్పురుష వామదేవ ఈశాన ఉన్నటువంటి 5 ముఖాలు కూడినటువంటి పాప హరీశుడు. ఇక్కడ పశ్చిమ ముఖం ఉంది, అన్నపూర్ణాదేవి ఉంది. ఆ అన్నపూర్ణాదేవి యొక్క దక్షిణ భాగంలో అమ్మవారి దర్శనం ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ ఈ యొక్క సూర్యభగవానికి ఇద్దరు కొడుకులు, ఒక ఆయన శనీశ్వరుడు, ఒక ఆయన యముడు. ప్రతి జీవితంలో ప్రతి మనిషికి ఈ రెండు గ్రహాలు చాలా కష్టపెట్టే గ్రహాలు ఉంటుంది. ఎందుకంటే అష్టమ అర్ధష్టమ ఇలాంటి శని నీలాంజనం సమాభాసం రవిపుత్ర యమగ్రజం ఛాయమార్తండ సంభూతం తం నమామి శనీశ్వరం. ఎటువంటి శని బాధలున్నా ఆ యొక్క స్వామివారి దర్శనించిన క్షణంలోనే అభిషేకించిన అర్చించిన దర్శించిన శని బాధ దూరమవుతుంది. యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఈశాన భాగంలో అమ్మవారు ఎడమ భాగంలో ఉంటుంది. ఆ అమ్మవారి యొక్క దక్షిణ ముఖం ఉండటం వలన అమ్మవారిని దర్శనం చేయటం వలన ఎటువంటి మృత్యు దోషాలున్నా, ముఖ్యంగా మృత్యువుతో కాకుండా సంతానం లేని వారు కావచ్చు, లేదా వివాహం కాని వారు కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఎటువంటి గ్రహ బాధలు ఎటువంటి దోషాలున్నా అమ్మవారు దర్శించే క్షణంలోనే దూరం అవుతుంది. అంతేకాకుండా ఏకకాలంలోని మనకు బ్రహ్మ విష్ణు మహేశ్వర దర్శనమైనటువంటి ఆలయమే ఈ కదిలి పాప హరీశుడు. ఎందుకంటే కామంటే కామ క్రోధ లోభ మదమాచారు ఇటువంటి యొక్క సహజ ఆరు షడ్ వరకు గుణాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ అడుగుపెట్టిన క్షణంలోనే అటువంటి గుణాలు కూడా దూరమై ఏకకాలంలోనే బ్రహ్మ విష్ణు దర్శనమిచ్చేటువంటి ఆలయము. అంతేకాకుండా మనము ముఖద్వారము ధ్వజరామను ధ్వజ నుంచి ముందర వెళ్తే కుడి భాగంలో గణపతి, ఆ మళ్ళీ కొంచెం ముందుకు వెళ్తే విష్ణుమూర్తి, మరి వెలుమకు వెళ్తే తర్వాత వరాహమూర్తి, మరి కొంచెం బయటకు వస్తే నాగదేవత, మరి కొంచెం ముందుకు వెళ్తే బ్రహ్మ విగ్రహం కూడా ఉంది. ఆ తర్వాత కాకుండా మరి ఈ స్థల పురాణంలో పూర్వకాలంలో చెప్పినట్టుగా ఆ పరశురాముడు తల్లి హత్య చేయడం జరిగింది. ఈ ప్రాయశ్చిత్తం కొరకు శివుని అఘోరంగా తపస్సు చేసి శివుడు ప్రసన్నం కావడం జరిగింది. ఆయన కోరిక మేరకు స్వామి మరి నేను చేయని నేరం చేశాను, ఈ ప్రాయశ్చిత్తం చేయడానికి తెలుపుగానే వెంటనే అప్పుడు ఆ దేవాదేవుడు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు ఆ పాప హరీశ్వరుతో వెలుగున్నటువంటి పాపానికి ఆయన చెప్పడం జరిగింది. ఇక్కడ నీవు చేతులు లింగ ప్రతిష్ఠ చేస్తే కలియుగంలో వందల వేల కోట్ల భక్తులు వస్తారు, వారి వల్ల కూడా నీ పాపం పరిహారం అవుతుంది చెప్పగానే పాపం హరించేవాడు పాప హరీశుడు కాబట్టి ఈ హరించడం వల్ల ఇక్కడ వెలిసినటువంటి ఆలయము. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా సప్త ఋషులు 7 గుండాలు ఉన్నాయి. ఒక్కొక్క గుండానికి ఒక ప్రాముఖ్యత ఉంది. మొట్టమొదటి మనము 18 రకాల వృక్షము మనము కుడి భాగాన వెళ్తే అక్కడ ఋషిగుండం, కొంచెం ముందుకు వస్తే గోముఖ, ఆ గోముఖుండంలో స్నానం చేస్తే అనంతమైన వ్యాధులు దూరం అవుతుంటాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పరిసరాల ప్రాంతం అంతా కూడా రైతులు ముఖ్యంగా మనము పంట చేనులో ఈ నీళ్ళు తీసుకుని చల్లితే మంచిగా దిగుబడి వస్తుంది, క్రిమికీటకాలు కూడా రావు, ఇప్పటి వరకు కూడా కొనసాగుతూనే ఉంటుంది. అంతేకాకుండా నిత్య అన్నదానం ఉంది. 2020లో మన కరోనా వచ్చింది, ఎక్కడ చూసినా అందరూ కూడా కరోనా వల్ల బాధపడేటువంటి వ్యక్తులు చూశాము. కానీ ఇక్కడ మాత్రము ఆ అన్నదానం కొనసాగింది, పూజ కార్యక్రమం కొనసాగింది. అందుకని ఇక్కడ మృత్యువు అనేటువంటి దూరం అవుతుంది. మరి అల్లుబండ అనేటువంటి శివధనుసు కూడా ఉంది. ఆ శివధనుసు వెనకాలనే లక్ష్మీ గణపతి కూడా ఉంది. ఆ దర్శనం చేస్తే అనంతమైన పుణ్యం వస్తుంది. ప్రతి సంవత్సరములో మరి మొదటిగా శ్రావణ మాసం 30 రోజులు కూడా అంగరంగ వైభవోచితంగా స్వామివారికి విశేషమైన బ్రహ్మముహూర్తములో అభిషేకాలు, బిల్వార్చన, మహామంగళార్చన, మంత్రపుష్పము, సర్వదర్శన అన్నదానం కూడా ఉంది. అంతేకాకుండా ముఖ్యమైనటువంటి శివన కేశవులకు శివశివదే విష్ణు, విష్ణు శివదే shiva, శివకేశవులకు మాసము ముత్తోత్తమైన మాసమైంది కార్తీక మాసంలో. ఈ కార్తీక మాసం ఇక్కడ స్వామివారికి విశేషమైన అభిషేకాలు, బిల్వార్చన, సత్యనారాయణ కూడా చేయడం జరుగుతుంది. ఆ 30 రోజు కూడా స్వామివారికి విశేషమైన కార్యక్రమం జరుగుతుంది. అంతేకాకుండా ఈ దసరా ఉండటం వలన, అమ్మవారు ఉండటం వలన నవరాత్రులు కూడా అంగరంగ వైభవం జరుగుతుంటాయి. అంతేకాకుండా ప్రతి సంవత్సరంతో పాటు మహాశివరాత్రి 3 రోజుల కార్యక్రమం ఉంటుంది. మొదటి రోజున సాయంకాలం 5 గంటల నుండి స్వామివారి సన్నిధానంలోని గణపతి గౌరీ పుణ్యావాచన, అంకురారోపణ, ధ్వజారోహణతో కార్యక్రమం మొదలై మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రాతకాలంలో బ్రహ్మముహూర్తం స్వామివారికి విశేషమైన అభిషేకాలు, బిల్వార్చన, మహామంగళహారతి, మంత్రపు సర్వదర్శనం ఉంటుంది. అదే రోజు మహాశివరాత్రి లింగోద్భవ కాలము 12 గంటలకు స్వామివారికి రుద్రాభిషేకము, ఆ తర్వాత స్వామివారికి విశేషమైన అభిషేకాలతో పాటుగా పంచసూక్త అభిషేకాలతో పాటుగా బిల్వార్చన, మంత్రపుష్పము, మహామంగళహారతి, సర్వదర్శనం ఉంటుంది. ఆ తదంతరం శివపార్వతుల కళ్యాణం అంటే వీరశైవ ఆగం ప్రకారంగానే ఇక్కడ కార్యక్రమం జరపబడుతుంటుంది. ఆ వీరశైవ ఆగ ప్రకారంగానే స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవం జరపబడుతుంది. ఆ కళ్యాణం అనంతరముగా ఈ స్వామివారి చుట్టూ కూడా పల్లకి సేవ ఉంటుంది. ఆ అనంతరం తెల్లవారి అన్నదాన కార్యక్రమం ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా ఒక్కసారైన జీవితంలో ఆ అన్నపూర్ణ పాప హరీశ్వరుడు, ఎందుకంటే పాపం నరించేవాడు పాప హరీశ్వరుడు కాబట్టి నిత్య జీవితంలో ప్రతి భక్తులు కూడా ఇక్కడ వచ్చి ఆ స్వామిని దర్శించి జన్మధనం చేసుకోవాలని తెలియజేస్తూ, అంతేకాకుండా ఇప్పుడు వచ్చేటువంటి మహాశివరాత్రి ప్రతి ఒక్కరు రండి, అన్నపూర్ణ పాపహరేశ్వర కృప కోరుకుంటూ నా పేరు పంచాక్షరయ్య గారు. ప్రతి ఒక్క స్వామివారి ఆశీస్సులు ఉండాలి, మంచి వర్షాలు పడి పాడి పంటలు వండి అందరు బాగుండి తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాం స్వస్తి. ఓం నమః శివాయ.